హలో అండి, చూసిరా చెట్టు కింద హ్యాపీగా ఇగో పప్పుల పొడి, అందులోకి నెయ్యి, ఇగో నేను చేసిన పనసకాయ రెసిపీ, పనసకాయ తందూరి, ఇగో సొరకాయ, మామిడికాయ, మన ల్యాండ్లో మామిడికాయ వేసిన పప్పు, చిక్కుడుకాయ తాలింపు. మీరు కూడా ఇట్లా ముట్టిలతోనే వేస్తారా? నేనైతే పప్పు ఇట్లనే వేసేస్తా. మామిడికాయ ఊరగాయలో కూడా ఇట్లా ముట్టిలతో సహా వేసేస్తా. ఇట్లా తింటుంటే మస్తు ఉంటుంది. మామిడికాయ వేసి దోసకాయ పప్పు చేసిన సూపర్ ఉంది. ఇగో ఈ పప్పుల పొడిలో ఇగో నెయ్యి ఇట్లా వేసుకొని, అన్నం ఎంత ఉందో నెయ్యి ఎంత ఇట్లా పెట్టుకొని. మ్మ్.